ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని మానస్ సరోవరంలో అద్భుతంగా ధ్యాన జ్ఞాన సందేశం కార్యక్రమం. నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో ధ్యాన సత్సంగం. అనంతపురం జిల్లా కాశేపల్లిలోని శ్రీ సుంకులమ్మ ధ్యాన మందిరంలో 41 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. కామారెడ్డిలో అద్భుతంగా ఒకరోజు ఆత్మజ్ఞాన శిబిరం. వనపర్తి జిల్లా కొత్తకోటలోని కొత్త బంగారు లోకం పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఆధ్యాత్మిక బోధనా కార్యక్రమం. సత్యసాయి జిల్లా స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, శ్రీ దుర్గా పిరమిడ్ సాధన ఆరోగ్య సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా తాడపల్లిలోని మానస్ సరోవరంలో ధ్యాన జ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టాబ్లెట్స్ రీసెర్చ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ జీకే పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా వివరించారు. ధ్యాన సాధనతో సంపూర్ణ ఆరోగ్యవంతులు కావచ్చని తెలియజేశారు. డాక్టర్లు కూడా రోగులకు వైద్య చికిత్సతో పాటు ధ్యానము, శాకాహారము, ఆత్మజ్ఞానము బోధిస్తే 100% ఫలితం వస్తుందని తెలిపారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ గిరీష్ బాబు విచ్చేసి సందేశం ఇచ్చారు. ఇందులో మానస సరోవర ధ్యాన ఆశ్రమ వ్యవస్థాపకులు కళ్యాణ్ రామిరెడ్డి, 400 మందికి పైగా మాస్టర్లు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మన సమస్యను మనమే సృష్టించుకున్నాం కాబట్టి మనమే పరిష్కరించుకోవాలి. మనలోనే అనంతమైన శక్తి ఉంది, దాంతోనే మనం పూర్తిగా సరిదిద్దుకోవాలి అన్న ఈ విషయాలు తెలిసినా కూడా అవి చేయకపోవడం ఒక ఎత్తు అయితే, దీన్ని సరిదిద్దడానికి మనం రకరకాల ఆరోగ్య పద్ధతుల్లోకి వెళ్తాం. అది కూడా క్లియర్గా ఇచ్చారు సార్ ఆ పాంప్లెట్లో. Allopathy, homeopathy, Unani, reiki, pranic healing, gem therapy, chromotherapy, flower bath therapy, hypnotherapy, magnetotherapy అవన్నీ కనస్తా పెట్టాను నేను. చదివాను కూడా ఒకదానికి ఒక పుస్తకం. ఈ అన్ని థెరపీల్లోని they are all good. Holistic విధానంలో అవన్నీ మనం తీసుకుంటాం. కానీ దానికి శాకాహారము, ధ్యానము అన్నటువంటి ఒక టార్చ్ లైట్ దానికి అటాచ్ చేయాలి. ఆ వైద్య విధానాన్ని కరెక్టే. ఎప్పుడంటే ఏ రోజైతే మనం ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ చేస్తూనే వాడికి దాంతోపాటు గంటలు గంటలు ధ్యానం చేయించాలి, మరి శాకాహారం భోజనం ఇవ్వాలి, ఆత్మవిజ్ఞానం కూడా బోధించాలి.
అప్పుడు ఈ వైద్య విధానాలు అన్నీ కూడా 200% కరెక్ట్, బాడీ టు సోల్ అంతా కవర్ చేస్తున్నాం. ఆ ట్రీట్మెంట్లో కొట్టుకెళ్ళిపోకుండా, ఆ బాధలు భరించకుండా, దాని నుంచి కొద్ది రోజుల్లోనే క్రమేపీ క్రమేపీ ట్యాపర్ చేసి మనం మందులు లేకుండా మన సొసైటీతోనే మనం పరిపూర్ణంగా ఉండేలాగా మనం తయారవచ్చు. ఈరోజు నేను ఇక్కడ కూర్చొని మీకు ఈ విషయాన్ని మీడియా నుంచి నేను చెప్తున్నాను అంటే, ముందు నాకున్నటువంటి థ్రోట్ కంప్లైంట్ నేను ధ్యానంతో పూర్తిగా తగ్గించుకున్నాను. సంవత్సరానికి 3 సార్లు యాంటీబయాటిక్స్ వాడేవాడిని, ఆల్మోస్ట్ 7th 8th standard నుంచి. మా నాన్నగారు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఇంటర్మీడియట్లో ప్రతిసారి డాక్టర్ మార్చేవారు, అదేదో టీబీ అనుకొని ప్రతి ఒక్కడు మన టెస్టులు చేసేవాడు. నేను అప్పుడు ఇందులో సగం ఉండేవాడిని. ఇంకా
PSSM Kauluru Aishwarya grand apartment ధ్యాన మిత్రుల సంయుక్త ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఐశ్వర్య గ్రాండ్ అపార్ట్మెంట్ క్లబ్ హౌస్లో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్పిరిచువల్ టాబ్లెట్ రీసెర్చ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ జీకే పాల్గొని జ్ఞాన సందేశాన్ని ఇచ్చారు. అనంతరం NTR health university professor doctor Girish Babu, Mylavaram Janata Vaidyasala doctor Krishna Reddy సందేశాలను ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కౌలూరు, అగిరపల్లి, మైలవరం, మూలపాడు, గుంటుపల్లి, గొల్లపూడి తదితర గ్రామాలకు చెందిన 80 మంది ధ్యానులు పాల్గొన్నారు. వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. ధ్యాన సాధన వల్ల విద్యార్థులు క్రమశిక్షణతో మెలుగుతారని, జ్ఞాపక శక్తి అపారంగా వస్తుందని తెలియజేశారు. ప్రతి విద్యార్థి ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత పిరమిడ్ మాస్టర్ స్వర్ణలతారెడ్డి విద్యార్థులకు ధ్యాన పుస్తకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు శ్రీనివాసులు, చంద్రకళ, సువర్ణ తదితరులు పాల్గొన్నారు.
ఒక 5 మినిట్స్ మెల్లగా మౌనంగా, ఎందుకంటే కొద్దిగా ఎక్కువ అవుతుంది. శ్వాస మీద ధ్యాస. మళ్ళీ బయలుదేరి మెల్లగా మౌనంగా. ఇదంతా మెడిటేషన్ చాలా ఆనందకరంగా ఉంది. ప్రాణ ప్రభావం చేస్తే మీ ఆరోగ్యాన్ని మంచిగా పెట్టదు. శ్వాస మీద ధ్యాస. శ్వాస పరబ్రహ్మ.
పిరమిడ్ సేవాదల్ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలోని మండలాలు, గ్రామాల్లో ఇంటింట ధ్యానం, శాకాహారం, పిరమిడ్ విశిష్టతల గురించి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ ఆధ్వర్యంలో ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా వాగ్దేవి స్కూల్లో, బృందావన్ కాలనీలో, అపార్ట్మెంట్లో, అలాగే గవర్నమెంట్ హై స్కూల్లో ధ్యాన ప్రచారం నిర్వహించారు. అనంతరం ధ్యానం, శాకాహారం, పిరమిడ్ల విశిష్టతల గురించి తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ, పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాసరావు, జ్యోతి, గోపి, ముత్తులింగం, వెంకన్న, హరీష్లు పాల్గొన్నారు.
ఆత్మజ్ఞానంతో జీవిస్తారు, ఒక గొప్ప వాళ్ళగా తయారవుతారు. ఒక వీర నారీమణి రాణి రుద్రమదేవి, మదర్ తెరిసా, మరి ఝాన్సీ లక్ష్మీబాయి, మీ ఫోటోలు అన్నీ పెట్టారు కదా. మహాత్మా గాంధీజీ, ఎవరు ఫోటోలు పెట్టారు అక్కడ? మహాత్మా గాంధీజీది, మరి ఇంకెవరు పెట్టారు? సుభాష్ చంద్రబోసు, ఇంకేం పెట్టారు? అంబేద్కర్. గొప్ప వాళ్ళ ఫోటోలు పెట్టారు. ఫోటోలు ఎందుకు పెడతాం మనం? గొప్ప వాళ్ళలాగా మనం తయారు కావాలి. వాళ్ళందరూ శాకాహారులే, వాళ్ళందరూ ధ్యానులే, అందుకే వాళ్ళ ఫోటో పెట్టారు.
టీచర్ మీరు అటు వెళ్ళండి టీచర్, పిల్లలు కొట్టుకుంటున్నారు, నర్సరీ వాళ్ళు.
మీరు కూడా అలా తయారు కావాలి. గొప్ప వాళ్ళుగా తయారు కావాలా వద్దా? కాదా? మామూలుగా ఉండకూడదు మనం. మన లోపల అనంతమైన శక్తి ఉంది.
సంధ్య టీచర్, మీరు అటు వెళ్ళాలి, పిల్లలు కొట్టుకుంటున్నారు.
సాక్షాత్తు దైవం మనం. ఆత్మే పరబ్రహ్మ స్వరూపం. ఆత్మకు అనంతమైన శక్తి ఉంది.
శ్రీదేవి రుచిత పిలువండి.
అనంతమైన శక్తివంతులం మనం. అనుకున్నప్పుడు భయపడతామా దేనికైనా? దేనికి భయపడం? ధైర్యం వస్తుంది, శాంతి వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, చదువు వస్తుంది మీకు బాగా. పరీక్షలంటే భయం పోతుంది, చాలా ధైర్యంగా ఉంటారు మీరు. ధైర్యే సాహసే లక్ష్మి. మన లోపల అనంతమైన శక్తిని మనం కూడగట్టుకుంటాం. మీరు గొప్ప వాళ్ళుగా తయారు కావడం కోసం మీ టీచర్స్ కూడా మాకు మంచి అవకాశం ఇచ్చారు. మరొకసారి వాళ్ళ క్లాప్స్ కొడదాం. మీ ధరణి మేడం, మీ సరస్వతి మేడం, మీ టీచర్స్ ఇంకా ధ్యానం చేస్తున్నారు.
చిత్తూరు జిల్లా పలమనేరు మండలం గంటాపురంలో గల శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో 11 రోజుల ఉగాది ఆత్మజ్ఞాన తరగతులు ఘనంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో రెండవ రోజు జ్ఞానదాతగా senior pyramid master Rohini Lakshmi విచ్చేసి ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ, పలువురు పిరమిడ్ మాస్టర్లు, విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మరి రాళ్ళు రప్పలు ఎప్పుడైనా పెరుగుతుందా? అది ఖనిజానికి సంబంధించి అవి పెరగవు, జరగవు, ఎక్కడుండేటివి అక్కడ అలానే ఉండిపోతుంది. కానీ మరలా ఒక స్టేజ్ మారినాక ఏమవుతుందంటే వృక్ష సంపద. వృక్షాలు ఏమవుతుంది? పెరుగుతుంది, కదులుతుంది, కదులుతుంది, పెరుగుతుంది, కానీ నడవలేనివి. కాబట్టి ఖనిజ సంపద కన్నా వృక్ష సంపద అనేది కొద్దిగా మెరుగైన జాతికి సంబంధించింది. అలాగే వృక్ష జాతి కన్నా ఇంకా ఎక్కువ మెరుగైన సంపద ఏది? జంతు సామ్రాజ్యం. జంతు సామ్రాజ్యం ఏం జరుగుతుంది? కదులుతుంది, పెరుగుతుంది, నడుస్తుంది. జంతువులు నడుస్తుంది, నడక సాగిస్తుంది. దానికి ఏదైతే అవసరమో అదే తీసుకుంటుంది, అది అవసరం లేనప్పుడు తీసుకోదు. ఇప్పుడు ఒక సింహం తీసుకోండి.
క్రౌన్ రియల్ ఎస్టేట్ నిర్వహణలో నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో ధ్యానము సత్సంగ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Nellore senior pyramid master Hari పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను వివరించారు. అలాగే మనోశక్తి గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్ర నిర్వాహకులు మున్వర్ బాషా, కావలి పిరమిడ్ మాస్టర్స్ జ్ఞానదాత హరిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో pyramid master SV Bhaskar Reddy విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అలాగే ఉండండి.
చిన్న దాంట్లోనైనా తీస్తుంది, అంత పెద్ద దాంట్లోనైనా తీస్తుంది.
Okay, thank you sir. Hari sir. Okay.
ప్రకాశం జిల్లా సింగమనేనిపల్లి అలాగే ఎంపీపీఎస్ పోకూరులో సీనియర్ పిరమిడ్ మాస్టర్ TSR మూర్తిచే విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు సాధనపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ టిఎస్ మూర్తి. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాలను గురించి చక్కగా వివరించారు. ప్రతి విద్యార్థి ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు సాధనపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ టిఎస్ మూర్తి. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాలను గురించి చక్కగా వివరించారు. ప్రతి విద్యార్థి ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
చిన్నప్పటి నుంచే ధ్యానం అలవాటు చేసుకోవాలి.
మన గురువు మన శ్వాస. ఎంత ధ్యానం చేస్తాం అంత లబ్ధి పొందుతాం. హాయిగా కూర్చున్నాము, చేతుల్లో చేతులు పెట్టుకున్నాము, వ్రేళ్లలో వ్రేళ్ళు పెట్టుకున్నాము, కళ్ళు రెండు మూసుకున్నాము, శ్వాస మీద ధ్యాస. ఇంకొక 3 నిమిషాలు ఎవరు కళ్ళు తెరవకూడదు.
వనపర్తి జిల్లా కొత్తకోటలోని కొత్త బంగారు లోకం పిరమిడ్ ధ్యాన కేంద్రంలో senior pyramid master doctor Ramakrishna సాంగత్యంలో సామూహిక ధ్యానము ఆధ్యాత్మిక బోధనా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు డాక్టర్ రామకృష్ణ. మానవుడు తనను తాను తెలుసుకోలేకపోతున్నాడని తెలిపారు. ధ్యానం చేస్తే ఇది శరీరం కాదు, ఒక చైతన్యమని, ఒక ఆత్మ పదార్థమని, తానే భగవంతుడన్న సత్యాన్ని గ్రహిస్తాడని వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
కామారెడ్డి పట్టణంలోని పిరమిడ్ మాస్టర్ సుమన్ గౌడ్ నివాసంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిబిరం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. జ్ఞానదాతగా కామారెడ్డి పిరమిడ్ మాస్టర్ అంకం ప్రభాకర్ విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ద్వారా మానసికంగా, బుద్ధిపరంగా ఉన్నతి సాధిస్తామని, అలాగే ఆధ్యాత్మిక పురోగతి కొనసాగుతుందని తెలియజేశారు. ధ్యానం ద్వారా పరిపూర్ణ వ్యక్తిగా మారతామని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
చేయడం వల్ల మనము అన్ని రకాల పురోగతి కొనసాగుతుంది. మరి దీనికి ఏవైనా నియమాలు ఉన్నాయంటే ఉన్నటువంటి నియమం ఒకటే ఒకటి ఏంటి అంటే మనము శాకాహారాన్ని మాత్రమే తీసుకోవాలి. శాకాహారాన్ని తీసుకుంటూ ధ్యానం చేసినప్పుడు మనం ధ్యానం యొక్క ఫలితాన్ని పొందగలుగుతాము. మరి మాంసాహారం తీసుకుంటూ నేను ధ్యానం చేస్తా అంటే అది ఎట్లా ఉంటుంది అంటే ఒక కుండ ఉంటుంది. ఆ కుండకు అన్ని కూడా రంధ్రాలు ఉన్నాయి. ఆ రంధ్రాలు ఉన్నప్పుడు ఆ కుండలో ఎన్ని నీళ్లు పోసినా కుండలో నీళ్లు ఆగుతాయా? ఆగే. అట్లాగే నేను మాంసాహారం తీసుకుంటూ ధ్యానం చేస్తా అంటే ఆ ఫలితాల్ని మనం పొందలేము. ఎంత ధ్యానం చేసినా ఆ లీకేజ్ అనేటువంటి జరుగుతుంది. రంధ్రాలు ఉన్నటువంటి కుండలో ఎన్ని నీళ్లు పోసినా కానీ అందులో నీళ్ళు ఎట్లయితే నిలవయో, మనము మాంసాహారం తీసుకుంటూ నేను ధ్యానం చేస్తా అంటే అవి ఏవి కూడా మనకి ఆ ఫలితాల్ని మనం పొందలేము. మరి ఇట్లా ధ్యానము అనేటువంటిది ధ్యానే ధ్యానే తద్రూపక అంటే చేస్తూ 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 ఉండగా ఆ ఫలితాల్ని మనం పొందగలుగుతాము.
అనంతపురం జిల్లా కాశేపల్లి గ్రామంలోని శ్రీ శ్రీ సుంకులమ్మ ధ్యాన మందిరంలో 41 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో 29వ రోజు జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కొండన్న, నిర్మల దంపతులు విచ్చేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. నిత్య జీవితంలో ప్రతి మనిషికి ఆనందం, ఆరోగ్యం, తృప్తి లభించాలంటే ధ్యానమే ఏకైక మార్గమని తెలియజేశారు. అనంతరం భగవద్గీత శ్లోకాలు, మంచి ఉపమానాలతో ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాసులు, లక్ష్మీకాంతమ్మ, సరోజమ్మ, ఆదినారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
జన్మల్లో పుణ్యం వచ్చింది, ఆవుల మంద కాసిన బాలున్నాయి. ఈ జన్మ తీసుకొని వచ్చినప్పటికీ స్త్రీగా అత్తగారింట్లో బాగా మెల్లగల్లని కూడా తీసుకొని వచ్చిన. నాకు ఏదన్నా పిల్లోళ్ళకు బాగలేకుండా నేను చెవులు వినా కానీ మంచిని పట్టుకున్నా బాగా అవుతాయి. మనము సంకల్పం పెట్టుకోవాలా, ఏ దుర్మార్గంగా పనులు కానీ ఏం కానీ చేయకోకుండా ఆ ఆలోచన ఒక్కటి మనలో ఉంటే అన్నీ జయించుతాం. మనమే జయించేది. మనం శక్తి రూపులము. ఏది చేసుకొని వచ్చినా కానీ మన ఇంటికి వస్తారు కదా మొగోళ్ళు. మనం ఎంత శాంతిగా ఉంటామో ఆ లోపల వాళ్ళు అరిచే లోపల మనము ఆయన ఏమొచ్చినాళ్ళోలే మనం నోరు ఎత్తకూడదు. మనలో శాంతం ఉంటుంది.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, సజ్జన సాంగత్య కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master TT Venkatesh విచ్చేసి ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. భగవద్గీత శ్లోకాలు అలాగే ఉపమానాలు, కథల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
ఏదో ఒక కర్మ వాంతో చేపిస్తానే ఉంటుంది. వాడు అనుకోద్ది నేను చేయలేదని, అందుకనే వాడు ఉండలేడు. అందుకనే ఇది వాస్తవానికి సంబంధించినటువంటిది. ఒకచోట ఏమైందంటే, ఒక స్కూల్లో చదువుకుంటా ఉంది మేడం ఒక అమ్మాయి. ఆ చదువుకుంటా ఉండేటువంటి అమ్మాయిని ఒక అబ్బాయి ప్రేమించినాడు. ప్రేమించి కొన్నాళ్ళ తర్వాత ఆ అమ్మాయితో, నేను నీతో నేను వివాహం చేసుకోవాలనుకుంటా ఉన్నాను, మీ పెద్దవాళ్ళని అడిగి నాకు సమాధానం చెప్పవలసింది అని ఆ పిల్ల.
కర్ణాటక రాష్ట్రం బెంగళూరు సమీపంలోని అత్తిబెలెలోని లక్ష్మీ కన్వెన్షన్ హాలులో సంగీత నాద ధ్యానం అలాగే మెగా వెజిటేరియన్ ర్యాలీ మార్చి 23న నిర్వహించనున్నారు pyramid masters. Mega vegetarian rally ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు కొనసాగుతుంది. అనంతరం 11:30 నుంచి 4 గంటల వరకు సంగీత నాద ధ్యాన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి అల్పాహారము, అన్నప్రసాదము అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆహ్వానించారు. బాపట్ల జిల్లా చీరాలలో శ్రీ అంజనీపుత్ర మెర్కాబా పిరమిడ్ ధ్యాన మందిరం ఆధ్వర్యంలో మార్చి 23న మహాకరుణ సద్భావన యాత్ర శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. శాకాహార ర్యాలీ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కొనసాగుతుంది. ఇందులో ముఖ్య అతిథులుగా పిఎస్ఎస్ఎం బాపట్ల జిల్లా అధ్యక్షులు మాధవ్ వర్మ, పిరమిడ్ మాస్టర్లు ఐటీసీ రామాంజనేయరెడ్డి, ధ్యానరత్న శంకర్రావులు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. Thank you.